మీకు జీరో కరెంటు బిల్లు రావడం లేదా కొత్త రేషన్ కార్డు వచ్చిందా? అయితే ఇప్పుడు మీరు అర్హులే. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు దగ్గర నుంచి ఆరు గ్యారెంటీ పథకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది. అయితే వీటిలో చాలా వరకు పథకాలకు ప్రామాణిక పత్రంగా రేషన్ కార్డులను అడుగుతున్నారు. ఈ కార్డు ఉంటేనే పథకాలకు అర్హులుగా ప్రభుత్వం పేర్కొంది. అయితే ఇప్పటికే రేషన్ కార్డులు పొందిన వారు చాలా వరకు జీరో కరెంటు బిల్లు పొందుతున్నారు. అయితే కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వారు ఆ పథకాలకు ఎలా దరఖాస్తు చేయాలో తెలియదు. అయితే ఇక్కడ గృహజ్యోతి పథకానికి ఎలా దరఖాస్తు చేయాలో తెలుసుకుందాం. పూర్తిగా తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్ళితే telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం విస్తృతంగా కొనసాగుతోంది. జూలై పద్నాలుగు నుంచి నియోజకవర్గాలు, మండలాల వారీగా లబ్ధిదారులకు కార్డులు అందిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఒక ముఖ్యమైన అర్హత పత్రంగా మారింది. ఈ నేపథ్యంలో కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు గృహజ్యోతి పథకం కింద రెండు వందలు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను ఎలా పొందవచ్చో ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకం ద్వారా అర్హులైన ప్రతి కుటుంబానికి నెలకు రెండు వందలు యూనిట్ల వరకు విద్యుత్ వినియోగం ఉచితంగా లభిస్తుంది. అయితే ఈ పరిమితిని ఒక్క యూనిట్ మించినా మొత్తం బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. అంటే నెలవారీ వినియోగం రెండు వందలు యూనిట్లలోపు ఉన్న కుటుంబాలు మాత్రమే ఈ ప్రయోజనాన్ని పొందడానికి అర్హులు. అంతేకాకుండా దరఖాస్తుదారులకు తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి. కొత్తగా కార్డు పొందిన వారందరూ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇందుకోసం విద్యుత్ బిల్లులోని కస్టమర్ ఐడికి ఆధార్ కార్డును అనుసంధానం చేయాల్సి ఉంటుంది. అయితే దరఖాస్తు ఇలా చేసుకోవాలి. గృహజ్యోతి పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫారాన్ని అధికారిక ప్రభుత్వ పోర్టల్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా సమీపంలోని విద్యుత్ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాలు లేదా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో పొందవచ్చు. దరఖాస్తు ఫారంతో పాటు తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యుత్ బిల్లు, కస్టమర్ ఐడి వివరాలతో పాటు ప్రస్తుత లేదా గత నెల కరెంట్ బిల్లు రసీదును జత చేయాల్సి ఉంటుంది. పూర్తి వివరాలను నింపిన తర్వాత ఆ దరఖాస్తు ఫారంను పట్టణ ప్రాంత వాసులైతే స్థానిక మున్సిపల్ కార్యాలయాల్లో లేదా మండల, గ్రామ వాసులైతే గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల కేంద్రాల్లోని సంబంధిత అధికారులకు సమర్పించవచ్చు.
ఈ పథకంపై ఏవైనా సందేహాలు ఉంటే విద్యుత్ అధికారులను లేదా స్థానికంగా ఉండే గ్రామ పంచాయతీ కార్యదర్శులను లేదా మండల కేంద్రాల్లోని అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోవచ్చు. telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం లక్షలాది కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. పాత రేషన్ కార్డులు ఉన్నవారు ఈ పథకానికి దరఖాస్తు చేయాలంటే సంబంధిత విద్యుత్ అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. వీటితో పాటు మీ దగ్గర ప్రజా పాలన వద్ద దరఖాస్తు చేసిన రసీదు ఉండాలి. దాని ద్వారా అధికారులు జరిగిన తప్పులను సరిచేసి మీరు జీరో బిల్లుకు అర్హులు అయితే ఆ నెల నుంచి కరెంట్ బిల్లు కట్టాల్సిన అవసరం ఉండదు. మరి మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా వీడియోకు ఓ లైక్ చేసి వీడియో లింక్లను ఇతరులకు షేర్ చేయండి. మా Jaano Jaago TV ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.